అసెంబ్లీలో మంత్రి ఉత్తం చెప్పేవన్నీ అవాస్తవాలే మాజీ మంత్రి హరీష్ రావు. కేఆర్ఎంబీపై తీర్మానం ఘనత బీఆర్ఎస్దే. చలో నల్గొండ పిలుపుతోనే సర్కారు కదిలింది. పత్రికల్లో వార్తలు వచ్చినా ఖండించలేదెందుకు? రాహుల్ బొజ్జా లేఖలోనే సమాధానాలున్నాయి. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సభలో అన్నీ అవాస్తవాలే చెప్పారని మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఈవేళ అసెంబ్లీలో మాట్లాడుతూ సర్కారు కేఆర్ఎంబీపై చేసుకున్న ఒప్పందాలను నిరసిస్తూ తాము నల్గొండలో సభకు ఏర్పాటు చేస్తున్న తరుణంలో అసెంబ్లీలో బిల్లు పెట్టడం శుభపరిణామమన్నారు. ఇది ముమ్మాటికీ బీఆర్ఎస్ పార్టీ సాధించిన ఘన విజయమని చెప్పారు. ఈ బిల్లుకు తాము సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నట్టు చెప్పారు. పదేండ్ల కేసీఆర్ పాలనలో ఎన్నడూ ప్రాజెక్టులను అప్పగించిందే లేదన్నారు. ప్రస్తుత ప్రభుత్వం సంతకాలు చేసి వచ్చిందని చెప్పారు. కృష్ణా జలాలు అవ కృష్ణా జలాలు వాస్తవాలు అనే పుస్తకంలో అన్నీ అవాస్తవాలే రాశారని, అందులోనే సమాధానాలున్నాయన్నారు. ఇరిగేషన్ సెక్రటరీ రాహుల్ బొజ్జా రాసిన లేఖను కోట్ చేస్తూ చదివి వినిపించే ప్రయత్నం చేశారు. నీటి వాటాల పంపకాలపై కేంద్రానికి ఇప్పటి వరకు ఇరవై ఏడు లేఖలు రాసినట్టు హరీష్ రావు చెప్పారు. ఏకపక్షంగా అవకాశం ఇవ్వడం బాధాకరం. ప్రాజెక్టులను కేఆర్బీ కేఆర్ఎంబీకి అప్పగించబోమని తీర్మానించడం బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం. నల్గొండలో సభ పెట్టినం కనుకనే తీర్మానం పెట్టారని మేం భావిస్తున్నాం. రాహుల్ గాంధీని కూడా అమేథీలో చెప్పుతో కొట్టినట్టే మరి. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాట్లాడిన మాటలను రికార్డులను తొలగించాలి. రికార్డుల నుంచి తొలగించాలి. అలాంటి పదాలు అసెంబ్లీలో మాట్లాడకూడదు అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. పదేండ్ల కేసీఆర్ పాలనలో ప్రాజెక్టులను అప్పగించలేదు. ఇప్పుడు మీరు సంతకం పెట్టి ఇచ్చిండ్రు. తీర్మానం గురించి మా మాట్లాడే ముందు ప్రాజెక్టులు అప్పగించబోమనే విషయాన్ని తీర్మానం చేయడం శుభపరిణామం. కృష్ణ వాస్తవాలు అనే పుస్తకంలో అన్నీ అవాస్తవాలే చెప్పారన్నారు. ఈ ప్రస్తుత ఇరిగేషన్ సెక్రటరీ రాహుల్ బొజ్జా లెటర్లోని అంశాలను హరీష్ రావు ఎత్తి చూపారు. నీటి వాటాల పంపకాలపై కేంద్రానికి ఇరవై ఏడు ఉత్తరాలు రాశాం. ఐదు వందల పన్నెండు, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు ఒప్పుకున్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ అని ఎట్లా అంటారు? గ ఇది గత సంవత్సరం అడిగిండ్రు అని హరీష్ రావు అన్నారు. ఇది వ్యూవర్స్, అసెంబ్లీలో హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు, ప్రస్తుత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మధ్యన జరిగిన సంభాషణ.